సీఎం చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు 4950 డివిజన్ సంతపేటలో టీడీపీ సీనియర్ నేతలు కపిల శ్రీనివాసులు, రేవతి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. తమ ప్రియతమ నేత సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ది చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులను ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్థానిక నేతలు పాల్గొన్నారు.
Telugu Desam party. Happy birthday Chandrababu Naidu garu. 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 వర్ధిల్లాలే చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలే చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలే చంద్రబాబు నాయుడు. సందర్భంగా 49, 50 డివిజన్లకు సంబంధించి కార్యకర్తలతో దేవస్థానంలో పూజ చేసుకొని ఈరోజు వారి పుట్టినరోజు అందరం ఆనందంగా జరుపుకోవడం జరిగింది. మరి 75 సంవత్సరాలు అయిన సందర్భంలో నవ యువకుడిలాగా అతను పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని పురోగతి చెందే విధంగా రాష్ట్రం నలుమూలలా తిరుగుతూ దేశ దేశాల్లో తిరుగుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఈ యువతకి ఎలాంటి ఉద్యోగాలు తెచ్చుకోవాలా, ఈ యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే కాన్సెప్ట్తో అతను నిధులు తీసుకొస్తూ కేంద్రం నుంచి కానీ లేదంటే విదేశాల నుంచి కానీ పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో చేస్తున్నారు. అది కాకుండా అమరావతి ఈ దేశంలోనే 1, 2, 3లో మన రాష్ట్రం ఉండేటట్టుగా అమరావతి బ్రహ్మాండమైన రాజధానిగా ఏర్పరచుకునేదానికి తన వంతు తన కార్యకర్తలతో పాటు తన నాయకులతో పాటు తన మంత్రివర్గం అందరూ కలిసి నిర్విరామంగా కృషి చేస్తూ అమరావతి పునర్నిర్మాణానికి నాంది పలుకుతూ ఇటీవల కాలంలో 41,000 కోట్ల రూపాయలతో పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మరి దీంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా శ్రీ పొంగూరు నారాయణ గారు చేదోడు వాదోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనించేదానికి అటు చంద్రబాబు నాయుడు గారు, ఇదే నారా పొంగూరు నారాయణ గారు కానీ వీళ్ళిద్దరు కలిసి కృషి చేస్తున్నారు. రాష్ట్రాన్ని మంచి పదంలో నడిపించాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా happy birthday to you Chandrababu Naidu గారు. మీరు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేంత వరకు మీకు మంచి శరీరంకి ఎటువంటి ఇది లేకుండా కానీ దృఢ సంకల్పంతో ఉండాలని చెప్పి శ్రీ సంతపేట ఆంజనేయ స్వామి గుడి ఆంజనేయ స్వామిని మేము ప్రార్థించడం జరుగుతుంది. నెల్లూరు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సూచనల మేరకు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా పూజ చేసి ఈ రోజు 49-50 డివిజన్ల కార్యకర్తల నాయకులు కేక్ కటింగ్ చేయటం జరుగుతుంది. పోయిన సంవత్సరం చీకటి రోజులు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని లేకుండా చేయాలని వైసీపీ రాక్షసముఖ ఆ విధంగా ప్రవర్తించి ఆయన జైల్లో పెట్టారు. అయితే ఆ దేవుడి కృప వల్ల, ఆయన దృఢ సంకల్పం వల్ల ఆయనకి ఏమీ కాకుండా ఉండింది. ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఇవ్వాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఆయన అదే దృఢ సంకల్పంతో పోరాడి ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా రాబోయే రోజుల్లో ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుస్తూ మా ఆంధ్రప్రదేశ్కి మంచి రాజధానిని ఇచ్చి ఆయన కల హైదరాబాద్కి ఎలా, తెలంగాణకి హైదరాబాద్ని ఎలా ఇచ్చారో ఆంధ్రప్రదేశ్కి అమరావతిని ఇవ్వాలనే కల అది నెరవేరే కోణంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేమి, ఎన్డీఎన్ కూటమి అయితేమి అందరి సహాయ సహకారాలతోటి ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మిస్తారని, ఆయనకి ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.